Hi friends, welcome to One of All. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తుంటేనే అర్థమైపోయింది కదా. ఎస్, ఈరోజు అయితే మాకు India నుంచి అయితే parcel వచ్చింది. ఇదైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే మేము India నుంచి parcel ఇప్పటికి త్రీ టైమ్స్ అయితే వేయించుకున్నాము. విత్ ఇన్ ఫైవ్ డేస్లో అయితే డెలివరీ అయిపోయింది. బట్ ఇదేంటంటే మాకు టెన్ డేస్ అయితే పట్టింది అనమాట. యాక్చువల్లీ ఏంటంటే అక్కడ వేయగానే ఇక్కడికి వన్ డేలోనే వచ్చేసింది. బట్ కస్టమ్స్లో అయితే ఉండిపోయింది అనమాట. మాకు రిసీవ్ అవ్వడానికి టెన్ డేస్ అయితే పట్టింది. సో ఈ రోజు అయితే వచ్చింది. ఇందులో ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చాలా ఈజీగా వెయిట్ చేస్తున్నాను. సో మరి ఇంకెందుకు late, let's get in the video.
అమ్మయ్య, ఫైనల్లీ ఓపెన్ చేసేసాము. ఇదేంటిది, రివర్స్లో ఓపెన్ చేసినట్టున్నాం. అవును, కంగారులో రివర్స్లో ఓపెన్ చేసేసాము. మొత్తం అన్నీ తిరగబడి ఉన్నాయి. సర్లే, ఏదో ఒక రకంగా ఓపెన్ చేసాం. కానీ ఇంతకీ మనకు కావాల్సిన డబ్బా ఇదేనంటావా? ఎస్, ఇదే దొరికేసింది. ఏంటి అంత ఎక్సైట్ అవుతున్నాను, అసలు ఈ బాక్స్లో ఏముంది అనుకుంటున్నారా? ఆగండి చూపిస్తాను.
నేనైతే ఈ parcel గురించి వెయిట్ చేసింది మోస్ట్లీ ఈ బాక్స్ గురించే. ఇందుకు ఈ బాక్స్ ఏంటనుకుంటున్నారా? తాటిగారెలు. మీలో ఎంతమందికి తాటిగారెలు ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా పిచ్చి తాటిగారెలు అంటే. సో ఈ రోజైతే నాకు మా అత్తయ్య గారు చేసి పంపించిన తాటిగారెలు I think అసలు చాలా ఇష్టం నాకు. ఇదైతే ఇంకా టోటల్లీ ఫుడ్ మ్యాక్సిమం బూందీ అది తినిచ్చారనమాట. సో మేమైతే బబ్లుకి బాగా ఇష్టం అని చెప్పి మా హస్బెండ్ బబ్లుకి బాగా ఇష్టం అని చెప్పేసి కాజు బర్ఫీస్ కూడా స్వీట్స్ కూడా తీసుకొచ్చారు. సో కాజాలు ఇవన్నీ. ఇంకా ఇది వచ్చేసి కాజు పకోడా అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా డేస్ అయితే నిల్వ ఉంటుంది అనమాట. ఇది అసలు పాడవదు. సో చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫుడ్ అయితే ఇంక ఇది.
మేమైతే ఏమీ అంత ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ అయితే ఏమీ వేపించుకోలేదు ఈ ఆర్డర్లో. Because మాకైతే లాస్ట్ టైం చాలా ఎక్కువగా అయితే ఫుడ్ ఐటమ్స్ అనేది వేపించుకున్నాం, కానీ అవి అయితే ఇంకా అవ్వలేదు, చాలా వరకు పాడైపోయాయి అనమాట. తెలిసిందే కదా మనకి ఏదైనా పేరెంట్స్ వేశారంటే ఇది కూడా కొంచెంతో ఆపరు. వచ్చిన కొత్తలో అయితే చాలా ఫాస్ట్గానే అయిపోయి అయిపోతున్నాయి అనుకున్నాం, కానీ బట్ ఏంటంటే అవి ఉండే కొద్దీ ఇంకా బోర్ అనిపించేసింది అనమాట. అంత ఎక్కువగా వేసేస్తూ ఉంటారు కదా. సో ఇంకా కొన్ని కొన్ని ఉండడంతో ఆ ఆయిల్ స్మెల్ అదే వచ్చేసి కూడా పాడైపోయాయి. సో దాని గురించి ఈసారి అయితే ఇంకా అంత ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ అయితే వేపించుకోకుండా మాకు ఏదైనా కావాలి బాగా అనుకునే మాత్రమే, అవి కూడా చాలా లిమిటెడ్గానే వేపించుకున్నాము. నేనైతే ఇంకా కొన్ని స్కిన్ కేర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఆ స్కిన్ కేర్ ఇంకా బర్బీ సఫ్రాన్, నేనైతే ఇన్స్టాలో కొన్ని పేజెస్లో అయితే నేను జ్యువెలరీ అయితే తీసుకున్నాను. నేను అవి అయితే ఆల్రెడీ షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. యాక్చువల్లీ ఈ వీడియో అనేది వన్ మంత్ బ్యాక్ వీడియో అనమాట. నేనైతే ఇంకా అప్పటి నుంచి ఎడిట్ చేయడం అనేది కుదరలేదు. సో ఇంకా ఫ్రీ అయిన తర్వాత ఇప్పుడైతే చేస్తున్నాను.
Oh, it's crunchy. Mm-hmm.
ఇంకా ఇక్కడైతే బబ్లు నేను కూడా వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా టేస్ట్ అయితే చేసేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ లాస్ట్ parcel అయితే మేము వన్ ఫిఫ్టీ కేజీస్ వరకు అయితే వేపించుకున్నాం అనమాట. సో మ్యాక్సిమం థింగ్స్ మాకు కావాల్సినవన్నీ కూడా ఇంకా అందులోనే కవర్ అయిపోయాయి. ఇంక ఇప్పట్లో అయితే parcel అయితే వేపించుకోకర్లేదు అనుకున్నాము. ఈ parcel వేపించుకోవడానికి మెయిన్ రీజన్ అయితే ఇదండి, ఈ పీడియాషూర్ గురించి మేమైతే ఈ parcel వేపించుకున్నాము. ఎందుకు అంటే మేమైతే కిడ్స్కి ఫస్ట్ నుంచి కూడా పీడియాషూర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడైతే తీసుకుందామంటే అవి చాలా కాస్ట్లీ అనిపించింది. సో దీని ఒక్క రీజన్ వల్లే మేమైతే ఈ parcel అనేది వేపించుకున్నాం. ఇక వన్ ఇయర్కి సరిపడా ప్యాక్స్ వరకు అయితే వేపించుకున్నాము. ఇంకెలాగో ఆర్డర్ పెడుతున్నాం కాబట్టి ఓన్లీ ఆ ఒక్క టైం పెడతామని చెప్పి మేమైతే ఇంకా కావాల్సినవి అవసరం పోయినాయి కూడా అన్నీ కూడా చాలా వరకు అయితే వేపించుకున్నాము. ఇంకా ఇక్కడైతే నేను చాలా వీడియోస్లో అయితే చూసాను అనమాట. నాకైతే జున్ను చాలా ఇష్టము. సో ఇన్స్టాంట్ జున్ను మిక్స్ పౌడర్స్, అలానే కేఎఫ్సి మిక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవి ఇంకా చైత్రకి లంచ్ బాక్సు, ఇలా కొన్ని ఇక్కడ దొరకలేనివి మాత్రమే మేమైతే వేపించుకున్నాము. ఇంకా వీడియోస్లో అయితే చెప్పాను కదా క్రిస్మస్కి గిఫ్ట్స్గా చైత్రకి కొన్ని బుక్స్ ఇచ్చామని చెప్పి, అవన్నీ కూడా మేమైతే India నుంచి parcel వేపించుకున్నవి. ఇంకా ఈ మధ్య అయితే మనకి కుకింగ్లో ఎక్కువ ట్రిక్ మసాలా అనేది బాగా వైరల్ అవుతూ ఉంటుంది కదా, సో అసలు ఎలా ఉంటుంది ఏంటని కూడా నేను ట్రై చేద్దాం అనేసి veg and non veg combos two combos అయితే పెట్టాను. సో ట్రై చేయాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ కిడ్స్కి రిలేటెడ్ న్యూ థింగ్స్ ఏదైనా వచ్చినాయంటే వెంటనే ఓపెన్ చేయాల్సిందే కదా. సో ఇంకా బబ్లు కూడా స్టార్ట్ చేస్తున్నాడు. నేనైతే ఈ స్లేట్ గురించి ఇక్కడైతే చాలా వెతికాను, బట్ నాకు ఎక్కడ కనిపించలేదు. ఎందుకు ఇంత పర్టికులర్గా ఈ స్లేటే కావాలని వెతికాను అంటే because Chaitra అయితే దీనిపైన చాలా ఫాస్ట్గా అయితే లెటర్స్ అనేది నేర్చుకుందనమాట విత్ ఇన్ టూ డేస్లో అట్లాగా. ఇంకా అందువల్లనే నాకైతే ఈ స్లేట్ ఎందుకో బాగా నచ్చింది, వాళ్ళకి కూడా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పి ఇంకా బబ్లుకి కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి నేనైతే సేమ్ స్లేట్ అయితే ఆర్డర్ పెట్టాను. సో ఇదండి మా India నుంచి వచ్చిన parcel అయితే ఇవి ఉన్నాయి. ఇంకా నేనైతే అన్నీ కూడా పర్టికులర్గా చూపించలేదు, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అసలు ఇండియాలో parcel వేశారు అన్నప్పటి నుంచి మేము రిసీవ్ చేసుకునేంత వరకు చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తూ ఉంటాం ఈ parcel గురించి. మీకైతే అనిపించి ఉండొచ్చు ఎందుకంత హడావిడి, దీంట్లో ఏముంది అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అండ్ రెగ్యులర్గా యూజ్ చేసేనే కదా అనేసి. వన్స్ ఎవరైతే India వదిలి వేరే కంట్రీకి వెళ్తారో వాళ్ళకైతే ఇవి ప్రతి చిన్నది కూడా చాలా వాల్యుబుల్ అనిపిస్తుంది. ఏమంటారు, నేను చెప్పింది రైటా రాంగా? మరి మీకేమనిపించిందో నాకైతే కామెంట్లో చెప్పేయండి. సో ఇదండి ఈ రోజు అయితే వీడియో. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know in comment. If you like the video please like, share and subscribe to my channel. Thank you. Bye bye.